ఆగని బీసీ నిరసనలు ఈ రోజు జైపూర్ మండల కేంద్రంలో బీసీ జేఏసీ మరియు బీసీ సంఘాలు బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ మాకు న్యాయం చేసే అంతవరకు పోరాటం చేస్తామని, వెంటనే స్థానిక సంస్థలు నిలిపివేసి నలభై రెండు శాతం వెంటనే స్థానిక సంస్థలు నిలిపివేసి నలభై రెండు శాతం చేసిన తర్వాతే డిక్లరేషన్ చేసిన తర్వాతే డిక్లరేషన్ వెళ్లాలని ఎంపీడీఓ గారికి మరియు అంబేద్కర్ విగ్రహానికి నిరసన తెలుపుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బీసీల ఐక్యత.
సార్ ఏంటంటే ఈ మండలంలో నలభై ఎనిమిది శాతం మాకు ఇచ్చారు. ఒకటే పర్సన్, ఒకటే సీటు, ఒకటే సీటు ఇచ్చారు. ఇది ఏ లెక్కన ఇచ్చారు ప్రభుత్వం అని మేము అడుగుతున్నాము. అసలు అది అర్థమైతలేదు. ఈ రిజర్వేషన్ ట్వంటీ టూ పర్సెంట్ అయినా నలభై ఎనిమిది శాతం ఉంటే మాకు ఒక ఎనిమిది సీట్లు అయినా రావాలి కదా మండలం. అది ఏ విధంగా ఇచ్చారు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. మీరు కాపాడాలి సార్. ఏ లెక్కన ఈ
అంబేద్కర్ విగ్రహం కనబడతలేదు.
ఎంఆర్ఓకా అన్నా మేడం
కేసు నొత్తు
ఇట్లా భయ్యా వినతి పత్రం అంబేద్కర్కి వినతి పత్రం ఇస్తా.
ఆపోజిట్ లైటింగ్ అవుతుంది,
ముసలోడైనా మళ్ళా గోడ దుంకినట్టున్నాడు. దునికిండు, పడ్డాడు. అక్కడ దగ్గర వెళ్ళ సరిపోతుంది కానీ.
ఓకే.
జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై జై బీసీ.
అది శివారం అది రక్తం మొత్తమే మాకు రాలే.
అందరూ నిలబడదాం ఒకసారి, వాయిస్ ఇద్దాం.
మనోహరం
అందరూ దగ్గర దా, రావే అందరూ.
కొంతమంది మెట్ల మీద ఉన్నారు.
ఓకే, ఉన్నారు బరోబరే.
ఈరోజు మంచిరా జై మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో బీసీ జేఏసీ మరియు బీసీ ప్రజల బీసీ నాయకుల ఆధ్వర్యంలో ఎంపీడీఓ గారికి ఒక వినతి పత్రము, అదేవిధంగా నిరసన వ్యక్తం చేస్తూ అంబేద్కర్ గారు కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఏంటిదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు చేసిన అన్యాయం పైన ఒక నా మేము స్థానిక సంస్థల రిజర్వేషన్లను తప్పుల తడగా ఉండి దాన్ని నిరసిస్తూ మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వము గత ఎన్నికలకు ముందు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని బీసీ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దాని మేరకు అనేక రకమైన దానికి సంబంధించిన సర్వే సర్ బీసీ జనగణన కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నామని చెప్పి మొత్తంగా తెలంగాణ ఉన్న బీసీ ప్రజలకు అన్యాయం చేస్తూ, ముఖ్యంగా ఈ జైపూర్ మండలంలో మా బీసీ ప్రజలు నలభై ఎనిమిది శాతం ప్రజలు ఉన్నారు. కానీ స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచులను ఒకే ఒక స్థానాన్ని కేటాయించడాన్ని బీసీ జేఏసీ ఈ మండల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన పునరాలోచన చేసి మా బీసీలకు జరిగిన అన్యాయాన్ని మళ్ళీ అమలు పునరాలోచన చేయాలని బీసీ జేఏసీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో బీసీ ప్రజలందరూ మీ ప్రభుత్వానికి, మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఒక హెచ్చరిక కూడా చేయడం జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలలో మీ పార్టీకి బీసీ ప్రజలందరూ ఓటు వేయకుండా మేము బీసీ ప్రజలను చైతన్యవంతం చేస్తామని ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక కూడా చేయడం జరుగుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీనిపైన కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు మరియు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి మా బీసీ ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని పునరాలోచన చేయాలని మేము బీసీ జేఏసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై బీసీ, జై బీసీ.
నువ్వు కూడా మాట్లాడు,
అన్న మాట్లాడు, పోనీ మాట్లాడు, ఏం కాదు, రెండు నిమిషాలు మాట్లాడు.
మాట్లాడే మాట్లాడు, నువ్వు మాట్లాడు మాట్లాడు.
మనసు మాట ఏముంది అంత మన లచ్చన అన్న.
ఏం కాదు.
ఈరోజు మరి మన రాష్ట్ర ప్రభుత్వము స్థానిక